నేడు స్టీల్ సిఐటియు ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాని పరిపాలన భవనం ఎదుట స్టీల్ కార్మికులకు అన్యాయం చేస్తూ యాజమాన్యం ఏకపక్ష నిర్ణయాలకు తక్షణం ఉపసంహరించుకోవాలని కార్మికులకు పూర్తి జీతాలు చెల్లించాలని హెచ్ఆర్ఏ చెల్లించాలని కరెంట్ ఛార్జీలు తగ్గించాలని ఉత్పత్తి ఆధారంగా జీతాలు చెల్లిస్తామన్న సర్కులర్ను తక్షణం ఉపసంహరించుకోవాలని బకాయి వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు ఈ ధర్నాను ఉద్దేశించి స్టీల్ సిఐటియు ప్రధాన కార్యదర్శి జె అయోధ్యారా మాట్లాడుతూ కార్మికులకు జీతాలు కోతలు విధించి యాజమాన్యం పైశాచక ఆనందం పొందుతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఇచ్చిన ఇటువంటి సర్కులర్ను ఉపసంహరించుకోవాలని లేబర్ కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లిన యాజమాన్యం ఏకపక్ష నిర్ణయంతో అధర్మంగా అమలు చేయడం దుర్మార్గమని ఆయన వివరించారు ఇప్పటికే గడిచిన సంవత్సర కాలంగా హెచ్ఆర్ఏ లేదని అలాగే ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ఆర్థికంగా అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆయన అన్నారు ఉద్యోగ దగ్గర నుంచి ఏడు పర్సెంట్ ఇదే న్యాయమని యాదమని చెప్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో ఎక్కడైనా సరే ఉత్పత్తి జీతాలు ఉన్నాయా నేను జీతాలు ఈ కంపెనీ ఖచ్చంలో ఉంది కాబట్టి రెండు వేల ఏడు తాలూ జీతాలు ఇప్పుడు తీసుకుంటా ఉన్నాం కొత్త జీతాలు లేవు ఉన్న ఇన్సెంటివ్ తీసేశావు హెచ్ఆర్ఏ తీసేశావు ఎల్సీ బిల్ ఇరవై రూపాయలు పెంచేసావు ఇంకా అనేక సమస్యలని సృష్టించి కోతలు విధిస్తూ ముందుకు పెడుతూ చివరికి జీతం దగ్గర కూడా వచ్చి జీతాన్ని కూడా ఏడు పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ పోసేస్తే చూసుకు ఊరుకోవాల ఉత్పత్తి రాబో కారణం ఎవరు మీ యాజమాన్య విధానాలు కాదా ప్రభుత్వ విధానాలు కాదా రా మెటీరియల్ సర్ఫ్లా చేయలేవు సమయానికి కరెంటు లేదు సమయానికి కోల్ లేదు సమయానికి కోక్ లేదు రా మెటీరియల్ లేకుండా గతంలోనే మేము ఛాలెంజ్ చేసాం ఈ యాజమాన్యం మొత్తం కలిపి ఒక నెల అయినా సరే నువ్వు చెప్పిన పంతొమ్మిది వేల ఆట్బెట్టలు కానీ మూడు వందల డెబ్బై పుష్టింగ్లు కానీ నూట అరవై హీట్లు కానీ ఒక నెల తీసి చూపించండి మేము జీతాంతో అదే ఉత్తర తీసుకొస్తామని చెప్తా ఉన్నాం రాని టార్గెట్స్ పెట్టి టార్గెట్స్ పెట్టి దానికి ఉద్యోగులు బలిపోసుకొని చేసి రోడ్ల మీద గిట్ చేయడం ద్వారా వాళ్ళందరూ వాళ్ళే రిజం చేసి ఉద్యోగుల నుంచి బయటకు పోవాలని తద్వారా ఇప్పటికే ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగం తొలగించారు ముప్పై ఐదు వందల తొలగి ప్రయత్నం చేస్తూ ఉన్నారు పదహారు వందల యాభై మంది పర్మనెంట్ ఉద్యోగులు తీయలతో బయటకు పంపించారు కొత్త ఉద్యోగం తీసుకోవడం లేదు ఇవన్నీ చేసి పర్మనెంట్ ఉద్యోగులు మొత్తం నిర్వీర్యం చేసి అందరినీ వాళ్ళతో వాడే పొగ పెట్టకండి చేసి ఈ ప్లాంటని మీరు స్వాధీనం చేసుకుందాం అనుకుంటున్నారని చెప్పడుతూ ఉన్నాం కానీ ఉద్యోగులు మీరు ఏమైనా చేయొచ్చు రాష్ట్ర ప్రజలు ఈ రాష్ట్ర ప్రజలు సొత్తిది ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడితో మూడు లక్షల కోట్ల రూపాయలు క్రియేట్ చేసిన రాష్ట్ర ప్రజలు ఇవన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి మీ తప్పుడు ప్రకటన మారండి రామండ్రి సరఫరా చేయండి మీ పురుస ఉత్పత్తి అని చెప్పేసి అది మనం డిమాండ్ పోలీస్ కంప్లైంట్ అనేది రెండు మీటర్ల స్కూల్తో ఆ కన్వేయర్ అనేది రన్ అవుతూ ఉంటుంది ఆ కన్వేయర్ మీద జరడం అన్నది కార్మికులు ఛార్జ్ అయ్యే పని కాదు ఆ కన్వేయర్ దగ్గర నిరంతరం కెమెరా నిఘా ఉంటుంది లోపల మీటర్ పడకుండా లేదా చూసుకోవడం కోసం కంట్రోల్ రూమ్ నుంచి వాచ్ చేస్తూ ఉంటారు మరి అలాంటి దాన్ని కట్టేశారని చెప్పి ఎలా చెప్పగలరు అన్యాచురల్ అని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ అయిన దుర్మార్గం కార్మికుల మీద ఆరోపణలు చేయడం అన్నది మీరు సీట్మెంట్ అంప్లైతే తీవ్రంగా కనిపిస్తా ఉంది దానికి విచారణ చేయడం కోసం గౌరవ కమిషనర్ పోలీసు గారు వచ్చారు కలెక్టర్ గారు వచ్చారు ఈ విజిలెన్స్ ఎస్పీ గారు ప్లాంట్లోకి రావడం అనేది జరిగింది అలాగే అమరావతి నుంచి బోరన్సి ల్యాబ్ మనకి వచ్చారు ఇంతమంది వచ్చి ఏం చేశారు ఇదే కాదు గతంలో ఆరోగ్య సౌనైనప్పుడు కూడా శాపిటైజ్ చేశారని చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు తనకు ఏం చర్యలు చేస్తున్నారనే మనకు ఎవరు శాపిటైజ్ చేస్తుంది గుర్తించగలిగారా అంతేకాదు పీఎం లో కాపర్ ప్లేట్స్ ఏవైతే ఉన్నాయో దొంగతనం జరిగిందని చెప్పేసి దీన్ని కార్మికులు చేశారని చెప్పేసి కార్మికు నాయకులు ఉన్నారని చెప్పేసి పేపర్లో ఆ రోజు పేపర్ స్టేట్మెంట్ చెప్పారు మరి మీరు ఎంక్వైరీ చేశారు వాళ్ళు ఎవరు దొరికారు అన్నారు ఎవరు దొరికినారు ఎవరు మీద యాక్షన్ తీసుకున్నారు ఇంతవరకు మీరు బయటపెట్టలేదు కాబట్టి ఈరోజు తప్పుడు ఆరోపణలు చేసి కార్మికుల్ని దొంగలుగాను కార్మికుల్ని యుద్ధులుగాను సృష్టించడం కోసం మీరు చేస్తున్నటువంటి ఇది తప్పు కార్మికులు ఉత్పత్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు కన్నసాలి లాంటి పరిశ్రమలు కాపాడుకోవడం కోసం ఐదు సంవత్సరాల నుంచి మీరు ప్రభుత్వ రంగంలో కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నాం తప్ప మీరు నాశనం చేసుకోవడానికి ఏ కార్మికులు సిద్ధంగా లేడు ఇది గుర్తించాలని చెప్పేసి యాజమాన్యానికి ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు చెప్పుకుంటూ పోతే అనేక అంశాలను పక్కన పెట్టేసి రోజు జీతం మీద కూడా వచ్చామంటే ఇది పొగరాన్ని కండ కవరని చెప్పడుగుతా ఉన్నాం మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం రామ ఎక్కడిచ్చావు బ్లీస్ వచ్చే బ్లూమ్స్ ఉండవు ఎస్ఎంఎస్ వచ్చే ఆర్మెంట్ ఉండదు బిఎఫ్ కదా కోకో ఉండదు సెంటర్ ఉండదు మమ్మల్ని ఏం చేయమంటావు నీ ప్లానింగ్ తప్పైతే నువ్వు వేసుకోవాలి తప్ప మాకు రేటింగ్ కాదని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నావు అట్లా యాజమాన్య తప్పుడు విధానం వల్ల ఈ పాలసీల వల్ల కంపెనీ నచ్చలు వస్తే రక్తాలు కార్మికులు తోయడం కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం కన్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కాపాడుకోవడం కోసం ముస్లిం కాదు క్రిస్టియన్ కాదు అందరం కూడా కలిసి పోరాడుతూ ఉంటాం అలాంటిది కన్నీరు బిల్లు కోసాలని చెప్పేసి షాప్ అయ్యారని చెప్పేసి ఉద్యోగం నట్టడం వల్ల ప్రయత్నం చేస్తా ఉన్నాం ఈ తప్పుడు విధానం మీరు ఆపకపోతే ఢిల్లీ దాకా తీసుకుపోతాం మా పోరాటం కొనసాగు